இன்னும் சுயния இந்த போது யுவர் நம்ம கிட்டத்தட்ட முக்கியமான சஹாயனீடு సంబంధించినటువంటి చెక్కులు ఏడు ప్రాంతాలు ఆరు రూరల్ మండలాలు ఒక మున్సిపాలిటీకి సంబంధించి ఇచ్చేటువంటిది మొత్తం కలిపి వంద మంది లబ్ధిదారులు ఉన్నారు వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేటువంటి మొత్తం ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు వారి ఆదేశాల మేరకు విడుదల చేసిన చెప్పులను మీ అందరికీ వాళ్ళ పంపిణీ చేయడం జరుగుతుంది గమనిస్తే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఉన్నాం పన్నెండు మాసాల్లో సంవత్సరంలో మూడు వందల ఎనభై ఒక్క మందికి ఆత్మకూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలని ముఖ్యమంత్రి గారి సహాయం దా వివిధ కారణాల చేత ప్రైవేట్ ఆసుపత్రిలో లేకుంటే చెన్నైలోనో హైదరాబాదులోనూ మరొక ప్రాంతంలో ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం పొందినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఈరోజు ఆర్థికంగా పంతైనా తోరుగా ఉండాలి అని చెప్పి ఈ నిర్ణయం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెక్కులని ఇప్పటికే విడుదల చేయడం జరిగింది మూడు వందల ఎనభై ఒక్క మందికి నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు ఇది ప్రభుత్వంలో ఒక భాగం పరిపాలనలో ఇవాళ ఎన్టీఆర్ భరోసా ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం ఉన్న చాలామంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేకపోతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో సమయానికి ఎన్టీఆర్ భరోసా అనేటువంటిది కాని పరిస్థితుల్లో సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నాయి ఈ కార్యక్రమాల్లో చాలామంది అయితే తరగతి ఉన్నాయి కొంత మీద ఆర్థికంగా కొంత తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధిని ఇవ్వడం అనేటువంటిది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం నుంచాక అమలు చేసుకుంటున్నారు మనందరికీ తెలుసు ఆత్మ ఇప్పటికే వంద ప్రజల ఆసుపత్రి ఈ వంద పడుగల ఆసుపత్రికి కేవలం ఆత్మకూరు పరిధిలోనే కాదు ఉదయగిరి నియోజకవర్గ పరిధిలో అలాగే బద్వేల్ నియోజకవర్గ పరిధిలో ఇంచుమించుగా మన చిత్తూరు ప్రాంతంలో ఉన్న పూర్మామండల ప్రాంతం నుంచి కూడా ఇవాళ మన ఆసుపత్రికి వచ్చి ఆత్మకూరు వంద పడుగల ఆసుపత్రిలో వాళ్ళు ఆరోగ్యాన్ని చేసుకోవడం లేదంటే మహిళలైతే గర్భవతులు వచ్చి డెలివరీ తీర్చుకోవడం ఇలాంటివన్నీ జరుగుతుంది ఒకప్పుడు చేసినటువంటి ప్రయత్నం ఇవాళ మన ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రి వేలాది మందికి ఇవాళ తోడుగా ఉంటుంది దీంతో పాటు ఇటీవలి మనం ఆరోగ్య శాఖ మంత్రి అదేవిధంగా ఇటీవల ముఖ్యమంత్రి గారు మన ఆత్మకూరు నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా వారిని మనం కోరడం జరిగింది రెండు మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు మాకు కావాలి అని అయితే అందులో తొలి కార్యక్రమం కింద ఆరోగ్య శాఖ మంత్రి ఈరోజు సత్యకుమార్ యాదవ్ గారు వారి ద్వారా మన వంద పడుకల ఆసుపత్రిని రెండు వందల యాభై పడుకల ఆసుపత్రిగా దాన్ని అప్గ్రేడ్ చేయడానికి ఇంకా పెద్ద చేయడానికి ఇప్పటికే పదహారు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది త్వరలోనే టెండర్లు నిలబోతున్నాయ్ మీ అందరినీ కూడా మంచి ఆరోగ్యం ఇవ్వాలి ప్రతి కుటుంబానికి ఆరోగ్య భద్రతతో మా కార్యక్రమాలు ముందుకు సాగించాలి మీ అందరికీ శుభ సంతోషాలు ఉండాలని చెప్పి వినాయక స్వామిని కోరుకుంటూ ఆయన ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి ఈరోజు ప్రార్థిస్తూ ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క చక్కల పంపిణీలకు చేసినటువంటి మండల పార్టీ నాయకులకు వివిధ వర్గాల వివిధ సంస్థలకు అధిపతులుగా ఉన్నటువంటి పెద్దలకు లబ్ధిదారులకు అందరూ కూడా వినాయక స్వామి శుభాకాంక్షలు తెలియజేస్తాం